జగ్గు గుర్తుకే నాదా మరి అక్క అక్క అందరూ
అక్క ఓట్ల కోసం రాకపోయినా అరన్న కోసం తిరుగుతుంది.
రాలే
ఏమంటారు మరి, మన ఊరోళ్ళు కావాలన్నా పక్క ఊరోళ్ళు కావాలన్నా?
మరి ఇంతకుముందు అవి ఉన్నోళ్ళంతా పక్క ఊరోళ్ళే.
మరి మీకు ఏ పని ఉన్నా కూడా పోలీస్ స్టేషన్ కూడా ఎంఆర్ఓ ఆఫీస్ కు
మరి
వాళ్ళ
దగ్గర ఉండే ఇల్లు మీకు అందరు తెలుసు.
పట్టే పట్టే వాళ్ళ
ఉన్న ఇళ్ళ మందమన్నా పట్టాలు ఇప్పి రాదు.
అప్పుడు ఈ ల్యాండ్స్ అన్ని నేనే ఇచ్చిన అప్పుడు సర్పంచ్ ఉన్నప్పుడు ఇచ్చి ఆ ఇంట్లో కన్స్ట్రక్షన్ చేసి అయితే అందులో ఇచ్చి అట్లా ఇచ్చిన సెట్ అయింది.
అప్పటి ఇప్పటి వరకు ఆ భూమిలో పట్టాలు లేవు, రిజిస్టర్ లేదు, ఏం లేదు వాటికి. అది అట్లనే ఉన్నది
ఈ నుంచి మొత్తం ఒక 50-60 ఇల్లు
ఇల్లు లేవు, ఇల్లు పట్టాలు లేవు.
అంతే.
ఇచ్చినాం. అంటే ప్లాట్లు ఇచ్చినాం.
అప్పుడు ఫస్ట్
నేను సర్పంచ్ ఉన్నప్పుడు ఇక అందులోనే ఉన్నారు, అందులోనే పరిమితంగా ఉన్నారు. మీకు అవసరం లేదు. గ్రామ పంచాయతీ చిట్టి వస్తుందా లేదా?
ఆగురు ఒక్కరు మాట్లాడు.
అప్పుడు నేను గ్రామ పంచాయతీ చిట్టి చేసిందే కదా మీకు. అంటే ఒక పట్టాలు అవసరం లేదా, అది దానికి ఒక గ్రామ పంచాయతీ రసీదు సరిపోతుంది.
సరిపోతుంది. ఈసారి అరవై గెలిపి పట్టాలు కూడా వచ్చేటట్టు చేద్దాం.
సరే అమ్మా, అందరికి ఒక్క నిమిషం
ఇప్పుడు నేను చెప్పేది మీకు, నేను అందుబాటులో ఉండే వ్యక్తిని. ప్రతి ఒక్క వ్యక్తికి నా దగ్గరికే మంచి చెడ్డకు వస్తారు. కాబట్టి మనకు అండదండలు సీతక్క ఉన్నాయి. వీళ్ళు సర్పంచ్ గెలిస్తే మాత్రం మీకు అందరిది అదైతే నేను ఉంటా.
దగ్గరే ఉంటా, అటు అరణ్ ఉంటాడు, ఇటు నేను ఉంటా, కుమారన్న కూడా ఉంటాడు. మీకు లేడీయాలి కొద్దిగా వేరే పని
మీరు మాకు మాట్లాడడానికి పర్మిషన్ ఇస్తే చాలు. ప్రతి ఒక్క ఏదైనా
ఇప్పుడు నేను నా సంగతి చెప్పండి.
మాట్లాడు, మా దగ్గరికి
మీరు అదే ఇప్పుడు వచ్చిన నిజంగానే ఎవరైనా
అరే గది కాదమ్మా, నా దగ్గరికి వస్తే నేను మీకు అందుబాటులో ఉంటానా ఉంటలేనా? మీరు ఎప్పుడు వచ్చినా నేను ఉంటానా ఉంటలేనా?
ఉంటారు.
రెగ్యులర్ కనీసం 10 రోజులకు ఒకసారి నాకు వెళ్తావా మనం?
10 రోజులకి గీనేనా ఇల్లు.
ఏ గది కాదు అక్క,
ఇప్పుడు అక్కడైనా ఇప్పుడు ఆడ నిలబడ్డా హన్మకొండ నుంచి రావాలి.
నేనే వీళ్ళ దగ్గరికి వస్తా. నేనే వచ్చి అంటే నా పని కోసం వీళ్ళందరూ వస్తారు.
మాకెందుకే ఇంత పిల్లగాడు పట్టించుకుంటాడు. హరినామం పట్టేది అన్ని
సరే ఒక్క నిమిషం అమ్మా, మీ అందరికీ మొన్న కూడా జరిగినటువంటి ఎన్నికలలో నేను ఓట్లు అడగకున్నా మీరు అందరూ వచ్చి గెలిపించారు, మన వాళ్ళందరూ వచ్చారు, గెలిపించినందుకు ధన్యవాదాలు. వాస్తవానికి వాడలలో మీటింగ్ పెట్టుకుంటూ తిరుగుదాం అనుకున్నాం, ఈ లోపు మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్లు వచ్చింది. నెల రోజులు కూడా కాలే మనకి, ఇది కాగానే 15 రోజులలో మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్ అటు అయినా ఇప్పుడు ఇటు అవుతున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా నేను చిన్నప్పటి నుంచి తిరిగిందానే, చదువుకున్నప్పటి నుంచి. మరి ఇప్పుడు కూడా అన్న కూడా మీకు తెలుసు, కుమార్ అన్న కానీ అన్న కానీ అందరం కూడా మీకు అండదండగా ఉంటాం. వాళ్ళు పెట్టిన అభ్యర్థి పైసలు ఉన్నాయి తప్ప పని చేసినోడు కాదు, ఎప్పుడు కనపడ్డోడు కూడా కాదు. ఎప్పుడు కనపడ్డరా వాళ్ళు? టీఆర్ఎస్ మనిషి వాళ్ళు హన్మకొండ నుంచి రావాలి. సంతకం కావాలంటే మీరు హన్మకొండ పోవాలి, ఆయన కోసం మీరు ఎదురు చూడాలి. వీళ్ళైతే పోలీస్ స్టేషన్ పని ఉన్నా మీకు ఎక్కువ ఏం పనులు ఉంటాయి? Police station, MRO office, RDO office ఇవే కదా. ఇప్పుడు మీకు అప్పుడు కూడా ఒకప్పుడు ప్లాట్లు చేసి ఇల్లు కట్టించి ఎంత అవుతుందో చేసిండు అరణ్య. ఇప్పుడు నేను ఎమ్మెల్యే ఉన్నా కాబట్టి ఇప్పుడు మంత్రి గారు మీకు ఇంటి ముంగట్నే కనబడేది రోజు, కానీ ఒక్క రోజు కూడా అదే చెప్పాలి, అదే చెప్పాలి.
ఇప్పటి వరకు ఈయన తప్ప ఎవరు చేయలేదు. ఇప్పటి వరకు ఏ గవర్నమెంట్ చేయలేదు మాకు.
ఇప్పుడు
హరినాథ్ పటేల్ తప్ప మా ఎవరు ఏం చేయలేదు.
ఆయన సర్పంచ్ అయినప్పుడన్నా ఇంత భూమి చూపించిండు మాకు.
మంత్రి గారు ఇన్ని రోజులు ఉన్నా కూడా కనీసం మీ ఇండ్లన్నీ కూలిపోయినాయి.
ఆయన పదవిలో ఉన్నా లేకున్నా ప్రతి ఒక్క
ఆయనదే దీవె మాకు, ఆయనదే దీపం మాకు ఇప్పటి వరకు.
అక్క ఒక్క నిమిషం, మీ ఇండ్లన్నీ కూడా కూలిపోయి ఉన్నా ఒక్క 5 మంది కన్నా ఈడ ఇల్లు ఇచ్చిండా? కట్టించిరా డబల్ బెడ్రూమ్లు? ఒక 10 మంది కన్నా కట్టించిర్రా?
ఎవరికి ఇయ్యలేదమ్మా, ఎవరికి ఇయ్యలేదు.
రోజు చూడంగానే పొద్దున చూడంగానే ఇల్లు నుంచి మీరే కనబడతారు కదా, మరి ఒక్కరికన్నా ఇచ్చిర్రా? జిల్లా కూడా కావాలని మనం అందరం పోరాటం చేస్తే జిల్లా కూడా ఇవ్వలేదు అన్ని రోజులు. ఆయన ఓడిపోయినాకనే మనకు జిల్లా వచ్చింది, మేము గెలిచినాకనే, అవునా కదా?
ఆడు మాట్లాడతా అలా మాట్లాడంగానే అంటావా?
మరి ఇప్పుడు కూడా ఖచ్చితంగా ఏరియానంతా సాఫ్ చేసి ఇల్లు side.
Subscribe us and press the bell icon for more interesting updates.